Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కుట్రలకు తెరతీస్తున్నట్టుగా పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మతపరమైన విషయాల్లో కొంత అశాంతి రేగే విధంగా కొన్ని కొన్ని దుష్ట శక్తులని ఆ క్రిస్టియన్ సంఘాల మధ్యలో చేరి వాళ్ళందరూ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మీద ఆల్మోస్ట్ ఆల్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా కానీ మిగతా వాటి ద్వారా కానీ బయటకు వస్తున్న అంశం ఆయనది మర్డర్ కాదు, ఖచ్చితంగా అది యాక్సిడెంటే అనే రకమైన ఫుటేజ్లన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్న దారిలో ఎక్కడెక్కడ ఆగాడు, ఏమేం చేశాడు అనే దాని మీద కూడా ఒక క్లారిటీ వస్తున్న తరుణంలో ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాలే తిరిగి బ్రతికొచ్చి మరీ నాకు యాక్సిడెంటే జరిగింది అని చెప్పినా కూడా ఊరుకునేటట్టుగా లేడి జాన్ బెల్లి లింగం. ఇంతకీ ఎవరి జాన్ బెల్లి లింగం? ఈయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంబంధం ఏమిటి? ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల మృతిలో ఈ పాస్టరు ఈ జాన్ బెల్లి లింగం చేస్తున్న ఈ దురాగతాలకు కారణం ఏమిటి? వీళ్లతో పాటు హర్షకుమార్ కూడా మిలాఖత్ అయిపోయి ఉన్నాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టాస్క్లో భాగంగానే హర్షకుమార్ కూడా అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడా అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే గనుక లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. ప్రవీణ్ పగడాల మృతి తర్వాత క్రిస్టియన్ సంఘాలు మొత్తం అది ఖచ్చితంగా హత్యే, ఆయనకి థ్రెట్ ఉంది అనే విషయంలో కానీ, ముస్లిం సంఘాల నుంచి కానీ హిందూ సంఘాల నుంచి కానీ ఆయన మీద కన్నుంది, ఆయన ఏదో ఒక చేసే అవకాశం వాళ్ళకే ఉందని అందరూ మాట్లాడుతూ ఉన్నప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వరుసగా తీస్తూ వచ్చిన ఈ సీసీ కెమెరా ఫుటేజీల ప్రకారంగా కానీ ఆయన బయలుదేరిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఆగాడు, ఏ ఏ వైన్ షాపుల్లో కొన్నాడు, ఎక్కడ ఆయనకు ఇప్పుడు ఈ జరిగిన మృతి జరిగిన ఈ యాక్సిడెంట్ కంటే ముందుగానే ఏమేమి యాక్సిడెంట్లు జరిగాయి, ఇప్పుడే మరొక యాక్సిడెంట్ కూడా బయటకు వచ్చింది, హెడ్ లైట్ పగిలిపోవటానికి కారణం ఏమిటి, ఆయన ఒకంత డీహైడ్రేషన్తో బాధపడుతున్న ఈ విజయవాడలో ఆగి సేద తీర్చుకుంటానికి ఆగిన ఒక 3 గంటల ఆ సమయంలో ఏం జరిగిందనే దాన్ని కూడా మొత్తం బయటకు తీస్తుంటే ఇప్పుడు దాన్ని మాత్రం ఖచ్చితంగా ఇది యాక్సిడెంట్ కాదు, మీరు కూడా దీన్ని హత్య కిందే పరిగణించాలి, మేము చెప్పిన వాళ్ళందరినీ ఇందులో ఇంక్లూడ్ చేసి ట్రయల్ నడపాలి అనేటట్టుగా పెద్ద అశాంతికి చర్చ తీసే విధంగా జాన్ బెల్లి లింగం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరి జాన్ బెల్లి లింగం, ఈయన ఎందుకు ఇలా చేస్తూ ఉన్నాడు అనంటే, ఈయన గత చరిత్ర మనం ఒకసారి చూసుకుంటే కనుక వరుసగా అర్థమైపోతాయి. ఈయన పాస్టరో లేకపోతే క్రిస్టియన్ ఒక సంఘానికి అధ్యక్షుడో లేకపోతే ఈయన సంఘం ముసుగులో రాజకీయాలు నడుపుతున్న వ్యక్తో ఏదో మొత్తానికి ఇప్పుడు ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిలో మాత్రం ఆయన విపరీతంగా ఇది హత్యే హత్యే హత్యేనని గట్టిగా నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. ఇంతకీ ఈయన పరిస్థితి ఏమిటి అనంటే 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈయన అసలు YSR Congress party minority cell అధ్యక్షుడిగా కూడా పనిచేసి ఉన్నాడు. పులివెందుల్లో మొన్న 24 ఎన్నికల రోజున భారతి జగన్మోహన్ రెడ్డి తరపున ప్రచారం చేస్తుంటే అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా ప్రచారం చేసిన ఫుటేజీలు కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు ఈ పాస్టర్ ఏం మాట్లాడుతున్నాడు, మీరు ఒకసారి ఆయన ఏం మాట అంటున్నాడో వినే ప్రయత్నం ఒకసారి చేయండి. ఇది ఈ ప్రవీణ్ పగడాల ఫోటో పెట్టుకున్న జాన్ బెల్లి లింగం యొక్క ఫేస్బుక్ పోస్ట్ ఇది. ఇందులో ఆయన పోస్ట్ చేసిన వీడియోల్లో వీటిల్లో చూస్తే కనుక యాక్చువల్గా అసలు ఈ ఒక్క వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోని ఒకసారి చూడండి.
ఇది 100కి 100 పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటేంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అంటే కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించే వాళ్ళుగా కనపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి.
యుద్ధం చేస్తాట, మరి ఎవరి మీద చేస్తాడో, ఎందుకు చేస్తాడో, ఈ యాక్సిడెంట్ కారణమైన వాళ్ళు ఎవరున్నారో, లేకపోతే ఇది హత్యేనని టర్న్ ఆఫ్ చేయడానికి ఈయన రకరకాలైన ప్రయత్నాలన్నీ చేస్తూ చాలా విచిత్రకరమైన వ్యాఖ్యలన్నీ చేస్తూ ఉన్నాడు. ఈయన ఫేస్బుక్లోనే ఆయన పోస్ట్ చేసుకున్న వీడియోనే ఇప్పుడు మనం చూసింది. ఈ ఒక అశాంతిని రేపటానికి జరుగుతున్న ఒక పెద్ద ప్రయత్నంగా కనిపిస్తూ ఉంది. ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, అలాగనే యుద్ధం చేసే గుంపులు ఉన్నాయంటే ఇప్పుడు ఆ యాక్సిడెంట్ జరిగిన దానికి ఎవరి మీద యుద్ధం చేస్తాడు ఈ జాన్ బెల్లి లింగం అని అంటే, ఈయన యుద్ధం అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద. ఆ విషయం ఇక్కడ మనం ఖచ్చితంగా గుర్తించి తీరాల్సిన అవసరం ఉంది. ఈయన యుద్ధం మొత్తం కూటమి ప్రభుత్వం మీద, Chandrababu నాయుడు మీదనో, తెలుగుదేశం పార్టీ మీదనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఓడించిన ఈ ప్రజలందరి మీద ఉందేమో, మరి వీళ్ళ మీద యుద్ధం చేస్తాడేమో ఈ John Belli Lingam. YSR Congress party minority cell అధ్యక్షుడు కూడా పనిచేసి ఉన్నాడు గతంలో. ఈయన మరి బైబిల్ ప్రకారంగా దీన్ని ఏం ప్రచారం చేయడానికి ఏం పూనుకున్నాడో తెలియదు, కానీ గతం చరిత్ర కూడా చూసుకుంటే ఈయన ఎక్కువగా రాజకీయపరమైన చర్చలు తీసుకుని రావటానికి, మత ప్రచారం చేయటానికి ఊళ్ళల్లోకి వెళ్ళిన వాళ్ళ మీద పేడ నీళ్లు చల్లితేనో ఇంకొకటి జరిగితేనో ఇంటికొచ్చి కరపత్రాలు ఇస్తుంటే తీసుకోకుండా ఎదురు తిరిగిన వాళ్ళ మీదగా ఈయన యుద్ధం ప్రకటించి అప్పట్లో కూడా చాలా వీడియోలు ఈయన యూట్యూబ్ నిండా పోస్ట్ చేస్తూ ఉండేవాడు. ఆ యూట్యూబ్లో పెట్టుకున్న మరొక వీడియోనే. అంటే ఇది ఈయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంబంధం కనుక ఇక్కడ మనం ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఇప్పుడు అసలు ఈ ప్రవీణ్ పగడాల మృతి మీద ఈ జాన్ బెల్లి లింగం ఎందుకు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నాడు అనేది అందరికీ అర్థమైపోతుంది. ఇగో ఒకసారి మళ్ళీ చూడండి, ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తుంది భారతి, ఈవిడ ఇక్కడ ప్రచారానికి వచ్చింది. పక్కనే జాన్ బెల్లి లింగం కూడా. ఇది పులివెందుల్లోనే, ఈ పైన రాసింది కూడా అదే, పులివెందుల్లో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్న భారతమ్మ వెంట YCP Christian minority cell రాష్ట్ర ఉపాధ్యక్షుడు జాన్ బెల్లి లింగం. ఇక ఇప్పుడు ఈ మాట్లాడే మాటలన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమతాలు ఇక్కడ అంటుకుంటూ ఉన్నాయి. ప్రవీణ్ పగడాల మృతి మీద వాళ్ళు ఏదో కుట్రలు చేయటానికి తెర తీస్తూ ఉన్నారు అని అంటే ఇంతకు మించిన ఆధారం ఏం కావాలి? ఒక పక్కన సీసీటీవీ ఫుటేజీల ప్రకారంగా కానీ మరికొంతమంది న్యాయమైన పాస్టర్లు కొంతమంది ఉన్నారు, విజయ్ ప్రసాద్ రెడ్డి కావచ్చు, లేకపోతే జాన్ పాల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఆల్రెడీ వీడియోలు పెట్టారు. పోలీసు వారు ఇచ్చిన సీసీ ఫుటేజ్లన్నీ చూసిన తర్వాత ఇది దాదాపుగా యాక్సిడెంట్గానే కనిపిస్తోంది అని చెప్పిన ఇతను మరొక అజయ్ కుమార్ అనే మరో పాస్టరు, వీళ్ళిద్దరే ఇందాక నేను చూపించిన వీడియోలో కూడా మాట్లాడుతున్న ఆ వీడియోలో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరూ ఎక్కువగా పాస్టర్ ప్రవీణ్ పగడాలది హత్యే అని గట్టిగా నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. వీళ్ళకు తోడుగా హర్ష కుమార్ ఒక తయారయ్యాడు. అంటే ఈ ఒక యాక్సిడెంట్ను కూడా హత్యలాగా చూపించే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు అని అంటే ఇది ప్రభుత్వంని అనిశ్చితి పాలు చేయటానికి, వాళ్ళని ఇరుకుని పెట్టి ఇబ్బంది పెట్టడానికి, మతపరమైన విద్వేషాలను రేగొట్టడానికి ఇలాంటివి చేస్తూ ఉన్నారు తప్ప మరి పోలీసు వాళ్ళు చేసిన ఆ విచారణ ఏదైతే ఉందో దానికి ప్రతిగా వీళ్ళు హత్యని చెప్పడానికి ఏం విచారణ ఉందో దానికి తగ్గ ఆధారాలు ఇవ్వమంటే మళ్ళీ పోలీసు వారికి సహకరించిన వాళ్ళు కానీ అట్లాంటి ఆధారాలు ఇచ్చిన వాళ్ళు కానీ ఎవరు లేరు. అందుకనే హర్షకుమార్ కూడా మీ దగ్గర ఏమున్నాయో అవి మొత్తం ఇవ్వండి అని నోటీస్ ఇచ్చారు. కానీ ఆయన చేతులు ఎత్తేసి కూర్చొని ఉన్నాడు. అయినప్పటికీ ఇందులో YSR Congress party minority cell ఉపాధ్యక్షుడైన జాన్ బెల్లి లింగం ఎంత ఓవర్ యాక్షన్ చేయటానికి గల కారణం ఏమిటనేది ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది కదా. ప్రభుత్వాన్ని ఒక ఇరుకుని పెట్టేలాగా ఈ మతపరమైన విద్వేషాలు లేగొట్టడానికి ఆయన చేస్తున్న ప్రయత్నమే ఇది. ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కు అయిన కుట్రే అనేది ఇక్కడ ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఇదే ఈరోజు kundabaddalu.